పారిశ్రామికంగా దినదినాభివృద్ధి చెందుతున్న పాల్వంచలోని చింతల చెరువుపై వేంచేసి ఉన్నటువంటి ఆత్మలింగేశ్వర స్వామి ఆలయం మహాశివరాత్రి ఉత్సవాలకు ముస్తాబవుతోంది. జిల్లాలోనే అత్యధికంగా జనాభా కలిగిన మున్సిపాలిటీగా గుర్తింపు పొందిన పాల్వంచలోని చింతల చెరువు కట్ట పక్కనే ఆవిర్భవించిన కాకతీయుల కాలంలో ఆవిర్భవించినటువంటి ఈ శివాలయంలో శుక్రవారం నిర్వహించనున్న మహాశివరాత్రి ఉత్సవాలకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. భద్రాచలం జాతీయ రహదారికి అతి సమీపంలో ఉన్న ఈ చింతల చెరువు ఆత్మలింగేశ్వర స్వామి ఆలయంలో ఒక ప్రత్యేకత ఉంది. తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా శివరాత్రి రోజున ప్రత్యేకంగా శివలింగంపై సూర్యకిరణాలు పడే అరుదైన సంఘటన ఈ ఆత్మలింగేశ్వర స్వామి ఆలయంలో మనకి కనిపిస్తూ ఉంది. భద్రాచలం జాతీయ రహదారి పక్కన ఉన్నటువంటి చింతల చెరువు సమీపంలో ఉన్నటువంటి ఈ ఆత్మలింగేశ్వర స్వామి ఆలయానికి అనేక విశిష్టతలు ఉన్నాయి. కాకతీయ రాజుల కాలంలో నిర్మించినటువంటి ఈ ఆలయాన్ని రెండు దశాబ్దాల క్రితం స్థానిక ఆలయ ధర్మకర్త మత్సా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆలయాన్ని తిరిగి వెలుగులోకి తీసుకొచ్చేందుకు అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆలయాన్ని విశాలంగా తీర్చిదిద్ది ఆలయంలో ప్రతి సంవత్సరము మహాశివరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం, వారం రోజుల పాటు ప్రత్యేక పూజలతో భక్తుల హృదయాల్లో స్థానం సంపాదించుకుంటున్నారు. ఈ ఆత్మలింగేశ్వర స్వామి ఆలయానికి విశిష్ట ప్రాధాన్యత ఉంది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున శివలింగంపై సూర్యకిరణాలు పడే అరుదైన సంఘటన మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. శివరాత్రి రోజున తెల్లవారుజాము నుంచే భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. శుక్రవారం జరిగే ఆలయంలో వేడుకల సందర్భంగా ఆలయాన్ని అన్ని రంగులతో తీర్చిదిద్దుతున్నారు. ఆలయంలో ఉన్నటువంటి కాకతీయ తోరణాన్ని మనం చూడవచ్చు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచలో ఉన్నటువంటి ఈ ఆలయానికి ఒక విశిష్టత ఉంది. ఆలయంలో నిత్యం పూజలు నిర్వహించడం జరుగుతూ ఉంది. శివరాత్రిని పురస్కరించుకొని ఆలయంలో మామిడి తోరణాలతో పాటు కొబ్బరి ఆకులతో ఇక్కడ అలంకరణ జరుగుతూ ఉంది. పూజా సామాగ్రిని ఇక్కడ ప్రత్యేకంగా ముస్తాబు చేస్తున్నారు. ఆలయంలోని మూల విరాట్టులు మనం చూడవచ్చు. ఉత్సవమూర్తులను ప్రత్యేకంగా అలంకరిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో బారికేడ్లను ఏర్పాటు చేశారు. వేలాది మంది ఈ ఆలయానికి తరలివచ్చి స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉండడంతో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో బారికేడ్లు ఏర్పాటు చేస్తున్నారు. శివలింగంపై సూర్యకిరణాలు పడే శివలింగం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది, చూడొచ్చు. ఈ శివలింగం పైనే శివరాత్రి రోజున సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. తెలంగాణ రాష్ట్రంలోనే ఇది అరుదైన ఘటనగా చెప్పుకోవచ్చు. ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ఆలయ ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లను చేస్తున్నారు. శుక్రవారం తెల్లవారుజాము నుంచే ఈ ఆలయానికి భక్తులు పోటెత్తే అవకాశం ఉండటంతో ఆలయంలోని మండపాలకు కొబ్బరి ఆకులతో ముస్తాబు చేస్తున్నారు. మహానందీశ్వరుడి చుట్టూ ప్రత్యేక ఆకర్షణగా నిలిచేందుకు ఏర్పాటు చేస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో షామియానాలు ఏర్పాటు చేశారు. ఈ ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దేందుకు ఇక్కడ ప్రత్యేకంగా భక్తులు పనులు నిర్వహిస్తూ ఉన్నారు. ఆలయంలో తెల్లవారుజాము నుంచే ఇక్కడ ప్రత్యేక పూజ నిర్వహించనుండటంతో ఇక్కడ ప్రత్యేక ధ్వజాన్ని ఏర్పాటు చేశారు. ఆలయ ప్రాంగణంలో వేలాది మంది సేద తీరేందుకు అనువుగా ఇక్కడ షామియానాలను ఏర్పాటు చేశారు. మహానందిని సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే Kothagudem thermal power station, sponge iron, Navabharat లాంటి ప్రముఖ కర్మాగారాలున్న ఈ ప్రదేశంలో శివభక్తులు అధికంగా ఉంటారు. పాల్వంచలోని ఆత్మలింగేశ్వర స్వామి ఆలయానికి భక్తులు తెల్లవారుజాము నుంచే పోటెత్తే అవకాశం ఉండడంతో శివలింగాలను ముస్తాబు చేస్తున్నారు. ఆలయ ప్రాంగణంలోని భారీ శివలింగాన్ని ప్రత్యేకంగా ముస్తాబు చేశారు. భక్తులు స్వామివారిని తిలకించేందుకు వీలుగా అనేక ఏర్పాట్లు చేస్తున్నారు. శుక్రవారం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచే ఇక్కడ ప్రత్యేక పూజలు చేసేందుకు ఏర్పాటు చేస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో మామిడి తోరణాలను ధ్వజస్తంభ ప్రదేశంలో ముస్తాబు చేస్తున్నారు. ప్రత్యేకంగా బారికేడ్లను ఏర్పాటు చేసి తోపులాట జరగకుండా ఏర్పాటు చూస్తున్నారు. మహాశివరాత్రి రోజు శివ కళ్యాణం జరిగే వేదికను ఇక్కడ ముస్తాబు చేస్తున్నారు. ఈ ఆత్మలింగేశ్వర స్వామి ఆలయ మండపాన్ని ఒకసారి మనం చూడొచ్చు. ఈ కళ్యాణ మండపం పైనే శివలీలా కళ్యాణాన్ని నిర్వహించనున్నారు. శుక్రవారం అర్ధరాత్రి వరకు ఇక్కడ పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహించనుండటంతో ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు.
శనివారం రోజున ఈ ఆలయంలో మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో స్వామివారి మూల విరాట్టును అందంగా తీర్చిదిద్దేందుకు బంతిపూలతో మాలలు కడుతున్న పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. రంగురంగుల బంతిపూలను, ఇతర పూలను తీసుకొచ్చి మహిళలు అందంగా మాలలు అల్లుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఆలయ ప్రాంగణంలోని ప్రధాన ప్రదేశంలో చూడొచ్చు మనం, ఇక్కడ పూల మాలలు ముస్తాబవుతున్నాయి. ఆలయ ప్రాంగణంలో గత నాలుగు రోజులుగా జరుగుతున్న ఉత్సవాల్లో భాగంగా గురువారం రోజున ఆలయ ప్రాంగణంలో హోమాలు నిర్వహించారు. ఈ హోమ పూజలకు పెద్ద ఎత్తున మహిళలు తరలివచ్చారు. ఆలయ ప్రాంగణంలోని కాకతీయ తోరణం సమీపంలో ఇక్కడ ఏర్పాట్ల కోసం ప్రత్యేకంగా మరమ్మతు పనులు చేపడుతున్నారు. చూడొచ్చు, చింతల చెరువు కట్ట పక్కనే ఉన్నటువంటి ఈ ఆత్మలింగేశ్వర స్వామి ఆలయంలో భక్తులకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. చూడొచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని ఆత్మలింగేశ్వర స్వామి ఆలయానికి ఇప్పటి నుంచే భక్తులు తరలివచ్చి పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. చూడొచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని ఆత్మలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో శుక్రవారం నిర్వహించే మహాశివరాత్రి వేడుకలకు బంతిపూలతో మాలలను అల్లుతున్న పరిస్థితి మనము ఒకసారి పరిశీలించవచ్చు. శివభక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చే ఈ ఆలయ ప్రాంగణంలో శుక్రవారం ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయాన్ని ముస్తాబు చేస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో బంతిపూల మాలలతో, తులసి మాలలతో ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. ఆలయంలోని ప్రధాన ప్రాంగణంలో ఉన్నటువంటి రైలింగ్ వద్ద మనం చూడొచ్చు, ఇక్కడ భక్తులు స్వామివారిని దర్శించుకున్న పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. ఈ మూల విరాట్టు పైనే శుక్రవారం సూర్యకిరణాలు ప్రసరించే అరుదైన సంఘటన మనకి కనిపిస్తూ ఉంది. పూజా ఏర్పాట్లకు సంబంధించి ఇక్కడ ఆలయ పూజారి జితేంద్ర శర్మ ప్రత్యేక కార్యాచరణ చేపట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే భద్రాచలం జాతీయ రహదారి పక్కనే ఉన్నటువంటి ఆత్మలింగేశ్వర స్వామి ఆలయంలో ఈ పూజలు నిర్వహించేందుకు ప్రత్యేకంగా ఆలయాన్ని ముస్తాబు చేస్తున్నారు.
భద్రాచలం జాతీయ రహదారికి అత్యంత సమీపంలో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో బారికేట్లను ఏర్పాటు చేశారు. సుమారు పదివేల మంది భక్తులు తరలి వస్తారనే అంచనా నేపథ్యంలో భక్తులకు అసౌకర్యం కలగకుండా, తోపులాట జరగకుండా ఇక్కడ బారికేట్లను ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా షామియానాలను ఏర్పాటు చేశారు.
మా మనవరాలు కూడా పూలు కొడుకోకి వచ్చింది.
ఇక్కడే ప్రత్యేకంగా పూల మాలలను తయారు చేస్తున్నారు. ఈ పూల మాలికలతో ఆలయ ప్రాంగణాన్ని సుందరంగా తీర్చిదిద్దనున్నారు. శుక్రవారం తెల్లవారుజాము నుంచే భక్తులు వేలాదిగా తరలివచ్చి స్వామివారి దివ్యమంగళ రూపాన్ని సందర్శించిన నేపథ్యంలో ఈ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా స్వామివారి అభిషేకాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలిరానున్నారు. చూడొచ్చు, మనకు ఆలయ ప్రాంగణంలో మామిడి తోరణాలు కడుతున్న పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. వేద మంత్రోచ్చరణ నడుమ గురువారం తెల్లవారుజాము నుంచే ఇక్కడ యాగాలు నిర్వహిస్తున్నారు. హోమ పూజలు జరుగుతున్నాయి. ఈ హోమ పూజలకు పట్టణంలోని పలు ప్రాంతాల నుంచి మహిళా భక్తులు ప్రత్యేకంగా తరలివచ్చి ఈ పూజల్లో పాల్గొంటున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు జితేందర్ శర్మతో పాటు పలువురు అర్చకులు ఈ పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి యాగశాలలో జరుగుతున్న ఈ యాగ పూజలకు ఒక ప్రత్యేకత ఉంది. భద్రాచలంలోని సీతారామ ఆలయాన్ని దర్శించుకునే భక్తులు ఈ ఆత్మలింగేశ్వర ఆలయాన్ని దర్శించుకునే అవకాశం ఉండడంతో మరింత సుందరంగా ఆలయాన్ని ముస్తాబు చేస్తున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. చూడొచ్చు, ఆలయ ప్రాంగణంలోని ఉత్సవమూర్తులను మనం పరిశీలించవచ్చు. ఒకసారి ఉత్సవమూర్తులకు అభిషేకాలు నిర్వహించిన పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. శుక్రవారం జరిగే లీలా కళ్యాణ మహోత్సవానికి వేలల్లో భక్తులు తరలిరానున్న నేపథ్యంలో ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆలయ ప్రాంగణంలో ఇక్కడ కరపత్రాలను ఆవిష్కరించారు. ఆలయ ధర్మకర్త మత్సా శ్రీనివాసరావు మరియు కమిటీ సభ్యులు
పాల్వంచలో ఉన్నటువంటి ఈ శ్రీ ఆత్మలింగేశ్వర ఆలయం పదమూడవ శతాబ్దంలో కాకతీయ రాజులచే నిర్మించబడినదని చరిత్రకారులు చెప్తా ఉన్నారు.
కరపత్రం ఆవిష్కరించారు.
ఆ కాలంలో పాల్వంచ సంస్థాన వ్యవస్థాపకులైనటువంటి అన్నప్ప అశ్వరాయ గారి పరిపాలనలో దేదీప్యమానంగా ఈ దేవాలయంలో పూజలు అందుకున్నారని చరిత్రకారులు చెప్తా ఉన్నారు. అటువంటి ఈ శివాలయం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మహాశివరాత్రి రోజున ఉదయం సూర్యుడు ఉదయించగానే తొలి సూర్యకిరణాలు శివలింగంపై ప్రసరించేటటువంటి ఏకైక దేవాలయం ఈ దేవాలయం అయి ఉండడం పాల్వంచ ప్రాంత వాసులుగా మన అదృష్టం. కావున అటువంటి శివాలయంలో ఈ నెల ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు వివిధ రకాలైన పూజలు, హోమాలు, అభిషేకాలు, ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల్ని చేపడుతూ ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ, భక్తులందరూ హాజరు కావాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మహాశివరాత్రి రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు వివిధ కార్యక్రమాలు, నూట ఎనిమిది శివలింగాలకు అభిషేకాలు చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నాము. రాత్రిపూట శివ శివపార్వతుల కళ్యాణము నిర్వహిస్తున్నాము. శివపార్వతుల కళ్యాణాన్ని నిర్వహించడానికి మంగళగిరి నుంచి ప్రత్యేకమైనటువంటి పూజారుల బృందం వస్తున్నమాట వాస్తవము. అదేవిధంగా శనివారం తొమ్మిదో తారీఖు నాడు మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క పూజలకి, అభిషేకాలకు, ప్రత్యేకమైన కార్యక్రమాలకు, లింగోద్భవ కాలంలో జరిగేటటువంటి అభిషేకాలకు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం ద్వారా పునీతులు కావాల్సిందిగా మీ ద్వారా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.